హలో అందరికీ, welcome to Chinni Minni vlog sixty two.
ఎక్కడికో అనుకుంటున్నారా? ప్రీతి గార్డెన్స్. చాలా రోజుల నుండి చాలా రోజుల నుంచి అనుకుంటున్నానండి చామంతి చెట్టు కొనాలని. ఇన్ని రోజులు కుదిరింది నర్సరీకి రావడానికి. రాగానే ఫ్రంట్లోనే చెట్లు చూడండి ఎంత అందంగా ఉన్నాయో, అన్నీ ఆకట్టుకుంటున్నాయి కదా ఎంత బాగా. ఇవి చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయో. చామంతి చెట్టు అయితే ఉంది, కానీ నాకు కావాల్సింది ఆ చామంతి చెట్టు కాదు, రెడ్ కలరు. ఇంత పెద్ద గార్డెన్లో ఆ చెట్టు దొరకపోదా అని ఆశగా వచ్చాను. ఏమో మరి చూడాలి. ఇదైతే చూడండి అసలు మనీ ప్లాంట్ చూసారా? ఈ చెట్టు అయితే నేను చిన్నప్పుడు ఏమనుకునేదాన్ని అంటే మనీ ప్లాంట్ అంటే చెట్లోంచి మనీ వస్తుందేమో అనుకునేదాన్ని, అంత పిచ్చిదాన్ని అప్పుడు. ఇప్పుడు తలుచుకుంటే నవ్వు వస్తుంది అసలు. చూడండి ఎన్ని చెట్లు ఉన్నాయో, ఇవన్నీ వరుసగా మనీ ప్లాంట్సే ఉన్నాయి మోస్ట్లీ. అందరి దగ్గర పెట్టుకుంటారు కదా, మనీ వస్తుంది అంటారు, కానీ అదంతా ఉత్తుతనే. నిజానికి అది ఏమి కాదు, ఊరికే షో కోసం పెట్టుకుంటారంటే. ఈ ఆకు ఎప్పుడైనా తెలుసా మీకు, విన్నారా అసలు? దీన్ని మా సైడ్ కప్రెల్లాకు అంటారు. దగ్గుకి జలుబుకి ఇది చాలా బాగా పనిచేస్తుంది. చిన్నప్పుడు ఈ ఆకు పసరుగాన మింగామంటే జల్ దగ్గు బాగా తగ్గిపోతుందని మా అమ్మమ్మ వాళ్ళంతా ఈ పసర మింగ్ మింగించేవాళ్ళు. ఇవి చూడండి అసలు చూస్తానే నాకు నవ్వు వచ్చింది. దీన్ని చీకు పూలు అంటారు మా సైడ్ అయితే, పింక్ కలర్లో కనిపిస్తాయి. అసలు ఈ కాయలు అయితే చిన్నప్పుడు పెద్దవాళ్ళు చెప్ తింటే చెవుడు వస్తుందని తెలిసి కూడా తినేవాళ్ళము. దీన్ని కూడా పెట్టేశారు నర్సరీలో. అసలు చూస్తే నవ్వు వస్తుంది, దీన్ని ఎవరు కొనుక్కుంటారు అనిపించింది. కానీ షో కోసం కొంటారేమో ఎవరైనా. ఆల్మోస్ట్ ఎక్కువ అన్ని షో ప్లాంట్సే ఉన్నాయండి. చూడండి, ఇది మీకు తెలుసా, దీనిలో నుంచి డ్రాగన్ ఫ్రూట్ వస్తుంది. డ్రాగన్ ఫ్రూట్ చెట్టు అంటారు. దాంతోనే లిప్స్టిక్ కూడా తయారు చేస్తారు. అదంత మంచిది కాదంట, ఏమో మరి చూడండి వాడేవాళ్ళేమో. ఇంకా చూడండి ఎన్ని చెట్లు ఉన్నాయో. ఇదంతా హైవే పక్కనే ఉందండి. తిరుపతి చిత్తూరు హైవే దగ్గర గాదంకి టోల్ ప్లాజాకి టోల్ ప్లాజాకి వన్ కిలోమీటర్ ముందు వస్తుంది ఇది. చాలా ఎక్కువ చెట్లు అయితే ఉన్నాయి, రకరకాలుగా ఎన్ని రకాల చెట్లు ఉన్నాయి చూడండి. దీన్ని నేను సపోటా చెట్టు అనుకున్నాను, కానీ ఇది సపోటా కాదంట, ఇది కూడా షో ప్లాంటే అంట. అసలు ఎన్ని షో ప్లాంట్స్ ఉన్నాయో నాకు తెలియకుండా నేను చాలా తక్కువ చూసాను అనుకుంటా. ఇక్కడ చాలా ఎక్కువ ఉన్నాయి ఫ్లవర్స్ కంటే. ఇది చూడండి చామంతి అనుకున్నాను, కానీ అది చామంతి కాదు. నాకు కావాల్సిన చామంతి అయితే ఇక్కడ ఉంద లేదనుకుంటున్నాను. నాకు కావాల్సింది అయితే రెడ్ చామంతి. నేను చాలా రోజుల నుంచి కొనాలనుకుంటున్నాను, చూద్దాం దొరుకుతుందో దొరకదో. ఇంక ఇవన్నీ షో షో ప్లాంట్సే ఉన్నాయి ఆల్మోస్ట్ అన్నీ. చూడండి ఇవన్నీ ఎక్కడ పెట్టుకుంటాం మేము తీసుకెళ్ళి.
ఇది నేషనల్ అట్మాస్ఫెరిక్ రీసెర్చ్ ల్యాబొరేటరీ దాని పక్కనే ఉంది చూడండి.
ఇవి ఊరు సైడు పిచ్చి పూలు అంటారు, అక్కడక్కడ చేనులలో వచ్చేస్తాయి. వాటిని కూడా నర్సరీలో పెట్టేశారు. అసలు ఎంత బాగుందో. ఇది అసలైన గార్డెన్ అంటే. ఎన్ని షో ప్లాంట్స్ ఉన్నాయో చూడండి, ఎవరు కొంటారో కానీ. ఇవైతే మొత్తం టేక్ చెట్లే. అసలు ఇంటి చుట్టూ ఊర్లో అయితే ఎక్కడ పడితే అక్కడ వచ్చేస్తాయి ఇవి. వీటిని కూడా కొని పెట్టుకుంటారంట. ఈ కుక్కలేమో నన్నే ఫాలో అవుతున్నాయి అప్పటి నుంచి, నేనేం తీసుకెళ్తానో మరి. ఇవన్నీ టెంకాయ చెట్లే. ఇవి మాత్రం ఫ్యూచర్లో చాలా పనికొస్తుంది కొనుక్కుంటే మాత్రం. ఇదేంటో తెలుసా? చూడండి, సరస్వతి ఆకు. చిన్నప్పుడు స్కూల్లో ఉన్నప్పుడు బుక్స్లో పెట్టుకునే వాళ్ళం ఈ ఆకు. ఇది పెట్టుకుంటే చదువు బాగా వస్తుందని ఒక నమ్మకం అప్పుడు.
ఎంత పెద్ద గార్డెన్ కదండి, చూడండి ఎన్ని ఎన్ని చెట్లు ఉన్నాయో. ఇన్ని చెట్లలో నాకు కావాల్సిన చెట్టు మాత్రం దొరకలేదండి. చూడండి ఎంత పెద్ద గార్డెన్. నాకైతే ఇక్కడ చాలా బాగా నచ్చింది. అసలు వెళ్ళాలనే లేదు, కానీ వెళ్ళాలి కదా, తప్పదు. మనీ ప్లాంట్స్ అక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇవన్నీ సపోటా చెట్టు అనుకున్నాను, కానీ కాదు, ఇవి కూడా షో ప్లాంట్స్ అంట. ఇదంతా షో ప్లాంట్స్. ఇంకా ఇక్కడ ఉన్న అన్ని షో ప్లాంట్సే. ఫ్లవర్స్ అన్ని అటు సైడే ఉన్నాయి. ఇవన్నీ షో ప్లాంట్సే. Preethi gardens near Gadanki toll plaza. ఇవన్నీ షో ప్లాంట్స్. ఎంత బాగుంది కదా ఇక్కడ. నాకైతే ఇక్కడ నుంచి వెళ్ళాలనే లేదు. ఆ దొరికింది మందారం. అబ్బా చూడండి, మందారం చెట్టు ఆల్రెడీ ఉంది. నాకు కావాల్సిన చామంతి చెట్టు. ఇవన్నీ పేపర్ ఫ్లవర్స్, ఇవన్నీ షో ప్లాంట్స్, ఇవన్నీ నెల్లి చెట్లు అండి. ఇవన్నీ షో ప్లాంట్స్. వావ్, ఇవి చూడండి అసలు మందారం. ఇక్కడ అన్ని మందారం చెట్లే ఉన్నాయి. ఇంకా ఇవన్నీ షో ప్లాంట్స్. జామ చెట్టు. ఈ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో.
ఇవి ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది, కానీ ఎక్కడ చూసానో తెలియదు. కానీ ఎక్కడా ఉంటాయి ఈ ఫ్లవర్స్ అయితే. ఇంకా అన్నీ ఆల్మోస్ట్ అన్ని షో ప్లాంట్సే ఉన్నాయి. ఇంత పెద్ద గార్డెన్లో నాకు కావాల్సిన చెట్టు మాత్రం దొరకలేదు అసలు. చూడండి ఎంత పెద్ద గార్డెను. మీకు ఏ రకం చెట్టు కావాలన్నా ఇక్కడ దొరుకుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Stay tuned for more videos. Thank you so much. Bye bye.